Audio Jungle.
Ramarao గారి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. నేను రామారావు గారి పెద్ద ఫ్యాన్ని. ఆయన సినిమా చే డైరెక్షన్ చేసే అవకాశం వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. నేను ఫస్ట్ నన్ను వచ్చి అడిగితే నేను కరెక్ట్ కాదేమోనండి, ఆయన లెవెల్కి నేను తీయలేనేమో అన్నా. కానీ విష్ణు గారు కాదు, ఆయనే కరెక్ట్, మీరే చేయాలి, చేయండి అన్నారు. ఇది నిజంగా చాలా లక్కీ లక్కీ చాలా అదృష్టం చేసుకుంటే కానీ ఈ సినిమా రామారావు గారి సినిమా డైరెక్ట్ చే డైరెక్షన్ చేసే అవకాశం రాదు. వచ్చింది. దీన్ని ఎలాగోలా నిలబెట్టి బాగా తెస్తానని ట్రై చేస్తున్నా. ఏమైనా చిన్న తప్పులుంటే తర్వాత క్షమించాలి మీరు. కానీ డెఫినెట్గా బాగా వస్తుంది. కథ బాగా వచ్చింది, balakrishna గారు బాగా చేస్తారు. కథతో నేను చాలా హ్యాపీగా ఉన్నా. నేను రాసిన కథ కాదు, జరిగిన కథ. చాలా గొప్ప కథ అయింది. కథ కాదు, చరిత్ర, చాలా గొప్ప చరిత్ర. అసలు చదువుతుంటే ఒక సినిమా సరిపోదు, ఒక ఆరు సినిమాలు తీయాలి, అంత ఉంది సినిమాలో. దాన్ని ఆరు సినిమాలు కాదు, ఒక సినిమాలో తేటానికి మాకు టైం పడుతుంది. చాలా బాగా వస్తుంది. మేము దసరాకి రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాం, చూద్దాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.